TV triple nine news కి స్వాగతం. యాదవులు ఐక్యంగా ఉండి హక్కులు సాధించుకోవాలని, సమస్యలను పరిష్కరించుకోవాలని, కావాలని తమ వ్యక్తిగత స్వార్థం కోసం యాదవులను వాడుకోవద్దని, మనమంతా ఐక్యంగా ఉండి రాజకీయాలు మన దగ్గరకు వస్తాయని అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవ అధ్యక్షులు మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా అధ్యక్షులు చిలకల వెంకట నరసయ్య, జిల్లా యాదవ యువజన అధ్యక్షులు చిత్తారు సింహాద్రి యాదవ్, ముఖ్య అతిథులుగా టీపీసీసీ మెంబర్లు నాగసీతారాములు యాదవ, పుచ్చకాయల వీరబ్రహ్మం యాదవ్, వాకదాని పుల్లారావు, లింగమంతుల పెద్దగట్టు జాతర అధ్యక్షులు పోలేపల్లె నరసయ్య పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పొదిలి సతీష్, ఓబీసీ సెల్ జిల్లా కార్యదర్శి డీసీసీబీ డైరెక్టర్ నూకల సైదులు యాదవ్, జిల్లా మహిళా కార్యదర్శి కనకబండి విజయలక్ష్మి, గొర్రెల సంఘ అధ్యక్షులు సోమనబోయిన లింగయ్య యాదవ్, మొరిమేకల కోటయ్య, చేతుల నాగేశ్వరరావు, చంద్రకాని రమణి, లిక్కి కృష్ణారావు యాదవ్, మారుతి ఎట్టయ్య, పల్లెబోయిన శ్రీనివాస్, శీలం రవి తదితరులు పాల్గొన్నారు.
మన జాతికి అందించిన ముద్దుబిడ్డ మొన్న ఎన్నికలలో డిసిసిబి చైర్మన్ వస్తే మూడు నాలుగు సార్లైనా యాదవ బిడ్డలుగా మనం ఎవరు అన్నా ఈ ఖమ్మం జిల్లాలో ఉద్యమాలు బతుకులేరు చూపెట్టేందుకు ఓ దుర్మార్గమైన అగ్రవర్ణ కులాలారా మీ జైల్లో పెట్టడమే కరెక్ట్. అప్పుడు మనం ఏం చేయాలి కదా, ఎవరైతే మన ముద్దు బిడ్డని జైలు పాలు చేస్తే ఇవ్వట్లేదు, ఎవరు తాత ముత్తాతల బంగారాలను నమ్మేయట్లేదు, మీరు వాళ్ళు ఇష్టం వచ్చిన వ్యాపారం చేసుకుంటారు, వాళ్ళు కూడా కాంట్రాక్ట్లు అవుతారు, కూడా రాజకీయాలలో పనిచేస్తారు, వాళ్ళు కూడా వ్యాపారాలు చేస్తారు. కాబట్టి.
అందరికీ నమస్కారం. ఈనాటి పాలేరు నియోజకవర్గ అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో విస్తృత విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, అతిథులు, ఫస్ట్ ఎందుకంటే నియోజకవర్గానికి ఒకళ్ళని హైదరాబాద్ నుంచి పిలవాలనే దాంట్లో ముఖ్య అతిథిగా ఫస్ట్లో అనుకున్నదైతే వాగదాని పుల్లారావు గారు. కానీ రాత్రి నిన్న రాత్రి నేను వాట్సాప్లో చూసి అన్నకి కంగ్రాట్ చెబుదామని పోయిన పోయిన నర్సన్నకు ఫోన్ చేస్తే అన్న ఇట్లా అని కంగ్రాట్ చెప్పిన తర్వాత ఇట్లా పెడతాను అన్న అంటే నేను కూడా వస్తా అన్న, నాతో పాటు మన అధ్యక్షుని తీసుకొస్తా అని చెప్పి మరి రావటం జరిగింది. అదే విధంగా మన మరి పుల్లారావు గారికి, అదే విధంగా మన లింగమంతుల జాతర మరి చైర్మన్ నరసన్న గారికి, సైదల్ మన సూర్యాపేట అధ్యక్షులు సైదులు గారికి, మన జిల్లా అధ్యక్షులు వెంకట నరసయ్య గారికి, సీతారాములు గారికి, వీరభద్రం గారికి, రమణ గారికి, విజయలక్ష్మి గారికి, లిక్కి కృష్ణారావు గారికి, సైదులు గారికి, రమణ గారికి, అదేవిధంగా ఏలుపుల సుశీలక్క గారికి, శీలు గారికి, సీతారామన్నకి, మా సోదరిమణికి, ఈ డయాస్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి పాలేరు నియోజకవర్గ నలుమూలల నుండి విచ్చేసినటువంటి యాదవ సోదరు అందరికీ ఖమ్మం జిల్లా అఖిల